రాష్ట్రంలో నిరంకుశ పాలన పోయి ప్రజాపాలన వచ్చిందని, ప్రజలు ఆకాంక్షలు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన నిర్వహిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం రంగ సంస్థల చైర్మన్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. గురువారం రంగారెడ్డి జిల్లా నందిగామ మండలంలోని బుగ్గోనిగూడ, బండోనిగూడ, చేగూర్, మామిడిపల్లి గ్రామాలలో పలు అభివృద్ధి సంక్షేమ పనులకు భూమి పూజ చేశారు. బండోనిగూడలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మంజూరైన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. వెంకమ్మగూడలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మంజూరైన గ్రామ పంచాయతీ భవన నిర్మాణ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ దోచుకోవడమే దాచుకోవడమే పనిగా పెట్టుకున్నారని ఆరోపించారు. అప్పట్లో మాజీ మంత్రి తన స్వార్థ ప్రయోజనాల కోసం మట్టిగుట్టనే మెంగాడని, ఏనాడు రహదారులను పట్టించుకోలేదని విమర్శించారు. నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న రోడ్లను మంజూరు చేయించి ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నామన్నారు. అనంతరం పీర్లపల్లి గ్రామంలో జరిగిన శివపార్వతుల కళ్యాణ ఉత్సవంలో పాల్గొన్నారు.
పెద్ద మనిషి ఇక్కడ పక్కకు నిలబడిగా.
చేసి 18 ఫీట్లు వేయండి, కాజాకి చెప్పేసి దాంట్లో కూడా కొద్దిగా పెట్టు. అట్లానే మనం ఎక్కువ పెట్టాం.
అన్న గడపరే.
ఓకేనా? స్పెషల్ ఆఫీసర్ రమ్మను. ఏ స్పెషల్ ఆఫీసర్ రమ్మను. మీరు గడ్డపార పట్టుకుంటారా, పార పట్టుకుంటారా? ఏ పారేయండి స్పెషల్ ఆఫీసర్. ఆయన సర్పంచ్ ఇప్పుడు. మంచిది యాదయ్య గారు. మీరు ఇవాళ ఏమేమి తినిపిస్తారో చూస్తాం బిడ్డ.
మీకు ఏం కావాలంటే అది తినిపిస్తాం.
ఇప్పుడు వస్తున్నాం, తినిపించాలి మరి.
మొత్తం ఉపవాస దీక్షని మేము.
అంతే అంట. ఈ అమ్మాయి మా చచ్చిపోవాలి అమ్మాయితో. ఊరికే ఎవరు వచ్చారు, ఏడ తిండి పెడతారు, ఇదే ఉంటుంది. ఎవరు చేస్తారు? వాడు ఒకడు ఉంటాడు, వాడు ఎప్పుడు ఏడ తిండి పెడతాడు, అది మొత్తం పోతుంది వాళ్ళది.
ఓకేనా?
సూపర్ వచ్చింది అన్న. ఇప్పుడు వెడల్పు మంచిగా జరిగింది. Very good.